నమస్తే, welcome to Think4Andhra. TDP తోనే నా పొత్తు అంటాడు పవన్ కళ్యాణ్. దీనికి బీజేపీ ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నా అంటాడు. వాళ్ళు కాదంటే వదిలేస్తారా అంటే ఆ ప్రశ్నకు ఆన్సర్ ఉండదు. మరోవైపు పురంధేశ్వరి జనసేనతో పొత్తు ఉందంటారు. TDP సంగతి అధిష్టానం చూసుకుంటుందని అంటారు. వీళ్ళు కన్ఫ్యూజన్ లో ఉన్నారా, జనాన్ని కన్ఫ్యూజన్ లో పెడుతున్నారా అనేదే ప్రశ్న. అందరినీ కన్ఫ్యూజన్ లో పెడుతుంది మాత్రం మోదీ షా నాయకత్వం అనే చెప్పాలి. స్టేట్ లెవెల్లో అయితే మూడు పార్టీల పొత్తుకు అందరూ ఓకే. కాకపోతే కొత్తగా చంద్రబాబు సైతం పొత్తుకు నిరాకరిస్తున్నారనే టాక్ మొదలైంది. ఏపీకి అన్యాయం చేసిన బీజేపీతో జగన్ కు ఇన్నాళ్లు ఫుల్ కోఆపరేట్ చేసి పొత్తు కన్నా ఎక్కువగా కలిసిపోయినందుకు వారిని వద్దనడమే కరెక్ట్ అనుకుంటున్నారట. కానీ బీజేపీని కాదని బతకగలమా అనే భయం కూడా వెంటాడుతోంది. అంతగా అయితే డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా పెట్టుకుందాం అని కూడా అనుకుంటున్నారట. మరోవైపు షర్మిల కాంగ్రెస్ పగ్గాలు చేపట్టబోతోంది. అలా కాంగ్రెస్ తో కూడా TDP పొత్తు ఉండొచ్చని వినపడుతోంది. సంక్రాంతి తర్వాత ఈ దాగుడు మూతలకు తెరపడుతుంది అంటున్నారు. tdp janasena పొత్తు అయితే ఫైనలే. ఇంకా వారితో బీజేపీ కలుస్తుందా, కాంగ్రెస్ కలుస్తుందా అనేది తేలాల్సి ఉంటుంది. ఇక మరోవైపు వామపక్షాలు కూడా ఈ సంగతులు తేలాకే తమ సంగతి అంటున్నారు. ఇండియా కూటమిలో కాంగ్రెస్ వామపక్షాలు పార్ట్నర్లుగా ఉన్నాయి. ఆ లెక్కన ఏపీలో వారు పొత్తు పెట్టుకోవచ్చు. మరి కాంగ్రెస్ TDP తో పొత్తు పెట్టుకుంటే అప్పుడు వామపక్షాలు కూడా సిద్ధపడతాయి. కానీ బీజేపీ సంగతే ఎటూ తేలడం లేదు. ఇక చంద్రబాబు గారు అయితే అందరినీ అన్ని రకాలుగా వాడుకుందామని ప్లాన్ చేస్తున్నారని కూడా వినపడుతోంది. ఏమైనా ఈ పొత్తుల ఆట త్వరగా తేల్చేస్తే పాపం పోటీ చేయాలనుకునే అభ్యర్థులందరికీ క్లారిటీ వస్తుంది. ఇప్పటికే tdp janasena అయితే సీట్ల విషయంలో క్లారిటీకి వచ్చాయంటున్నారు. మరి వారి పొత్తు విస్తరిస్తే మళ్ళీ ఆ క్లారిటీ మారిపోయే ఛాన్స్ కూడా ఉంది. మరి తొందరగా తేల్చేస్తే బెటర్ కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.